ఏం అక్క చెల్లెమ్మలు బాగున్నారా? సొంత ఇల్లున్నాయా మీకు? ఇంతకీ నేనెవరో తెలుసా? మీ ఇంటి వాచీలో నా బొమ్మ ఉంది, గుర్తుపట్టారా అంటూ మహిళా కూలీలతో తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాసేపు సరదాగా ముచ్చటించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గ పర్యటనకు గురువారం వచ్చిన ఆయన అశ్వరావుపేట మండలంలో తన పర్యటనను ముగించుకుని ములకాలపల్లి వెళ్తూ మార్గ మధ్యలో శనక్కాయలు శుభ్రపరుస్తున్న మహిళా కూలీలను చూసి ఆగారు. వారితో పై విధంగా కాసేపు సరదాగా సంభాషించారు. చేతికి గాజులు వేయించుకోమని చెప్పి కొంత నగదును అందించారు. అదేవిధంగా కొద్ది దూరం వెళ్ళాక మరొక ప్రాంతంలో ఆగి అక్కడ ఉన్న మహిళలతో మాట్లాడి సంక్రాంతి నాటికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని, నచ్చినట్టు కట్టుకోమని హామీ ఇచ్చారు.
ఇల్లున్నాయా మీకు? నేను ఎవరినో గుర్తుపెట్టారా? ఎవరు? మీ ఇంట్లో ఫోటో లేదా? వాచ్ అలా బొమ్మ ఎవరు? అర్హులైన వాళ్ళకి ఈ సంక్రాంతి టైం కొద్ది ఒక రోజు అటు ఇటు ఇస్తా, నీటికి మీరే కట్టుకోండి, డబ్బులు ఇస్తా ఐదు లక్షల రూపాయలు, సరేనా? అదేనా ఇల్లు? ఓకే, మరి ఏం చేయాలి చెప్పు, దానికి మార్గం ఏం చెప్పు. రోడ్లు వేపిస్తాను, రోడ్లు వేపిస్తాను, డ్రైన్లు కట్టిస్తాను.
సార్, నా నారవరం పంచాయతీ బీఆర్ ఇది మన సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ. అసలు కాంగ్రెస్ పార్టీ అంటే లైట్ వేయటం కానీ ట్యాబ్ వేయటం కానీ చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. అసలు నారవరం సార్, ఎమ్మెల్యే దృష్టికి కూడా చాలా దృష్టి ఇచ్చాము, చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
ఎక్కడది?